నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 2022 సంవత్సరంలో Meltwater Champions Chess Tour ఫైనల్స్లో రెండవ రోజు అర్జున్ ఎరిగేసికి అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన మూడో ర్యాపిడ్ గేమ్ చూడబోతున్నాం. మొదటి గేమ్ మ్యాగ్నస్ కార్ల్సన్ గెలిచారు, రెండో గేమ్ డ్రా అయింది. మరి ఈ మూడో గేమ్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. అర్జున్ ఎరిగేసి వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to d4, knight f6, pawn to c4, pawn to e6, knight f3, anti Nimzo defense, pawn to d5, pawn to g3, Catalan opening, d capture c4, bishop g2, bishop b4 check, bishop d2, blocking the check, pawn to a5, defending the bishop, pawn to a3. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన బిషప్తో అయితే బ్యాక్కి వెళ్ళొచ్చు, లేకపోతే తన బిషప్తో d2లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు. మ్యాగ్నస్ కార్ల్సన్ d2లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేస్తారు, అది కూడా చెక్తో. Bishop captures d2 check, knight b captures d2, pawn to b5, defending the c4 pawn. ఇప్పుడు g2లో ఉన్న బిషప్ a8లో ఉన్న రుక్ని ఎక్స్రే చేస్తుంది. దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to b3, c captures b3, queen captures b3. ఈ మూవ్తో అర్జున్ b5లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. మ్యాగ్నస్ కార్ల్సన్ b5లో ఉన్న పాన్ని డిఫెండ్ చేయడానికి ఆడిన మూవ్ పాన్ టు c6. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Arjun castles king side, Magnus castles king side, rook f to c1, bishop b7, queen b2. ఈ పొజిషన్లో అర్జున్ ఏం ప్లాన్ చేస్తుందంటే తన నైట్ని ఇలా b3కి మూవ్ చేసి b3 నుండి c5కి ఇలా మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. లేకపోతే తన నైట్ని e1కి ఇలా మూవ్ చేసి e1 నుండి d3కి ఇలా మూవ్ చేసి d3 నుండి c5కి ఇలా మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response knight b to d7, knight e1, pawn to e5. ఇది ఒక ట్రికీ మూవ్ అని చెప్పొచ్చు. ఈ పొజిషన్లో అర్జున్ తన ప్లాన్ అయిన నైట్ని c5కి ఇలా మూవ్ చేసే ప్లాన్ని కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే c6లో ఉన్న పాన్ని తన బిషప్తో ఇలా క్యాప్చర్ చేయొచ్చు. ఎందుకంటే c6లో ఉన్న పాన్ని అర్జున్ తన రుక్తో కూడా ఇలా అటాక్ చేస్తున్నారు కాబట్టి. ఈ పొజిషన్లో అర్జున్ తన బిషప్తో c6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop capture c6, bishop capture c6, rook capture c6, rook b8. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి queen side 2 to 1 pawn advantage ఉంది కాబట్టి ఇంకొన్ని మూవ్స్లోనే మ్యాగ్నస్ కార్ల్సన్ తన పాన్స్ని అంటే క్వీన్ సైడ్ ఉన్న పాన్స్ని పుష్ చేసి తనకంటూ ఒక పాస్ పాన్ క్రియేట్ చేసి తీసుకోగలరు. బ్యాక్కి వెళ్తున్నాం.
Magnus ఆడిన పాన్ టు E5 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ డి క్యాప్చర్ C5. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response knight capture C5, queen capture C5, queen captures D2, rook D1 attacking Magnus queen, queen back to H6, queen C7 attacking the B7 bishop, rook A to B8, knight D3. ఈ పొజిషన్లో అర్జున్ నైట్ C5 అనే మూవ్ని ప్లాన్ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response queen H5 stopping knight C5. ఎందుకంటే ఇప్పుడు C5 స్క్వేర్ని మ్యాగ్నస్ తన క్వీన్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి. దీనికి అర్జున్ ఇచ్చిన response bishop F3 attacking Magnus queen, queen F5, rook A to C1. ఇప్పుడు అర్జున్ తన రుక్తో C5 స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి ఈ పొజిషన్లో అర్జున్ తన నైట్ని ఇలా C5కి మూవ్ చేయవచ్చు. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన బీ పాన్ని పుష్ చేస్తారు, పాన్ టు B4. ఇది పాన్ సాక్రిఫైస్. ఈ పొజిషన్లో అర్జున్ తన ఏ పాన్తో B4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. A captures B4, A captures B4, knight captures B4. ఇప్పుడు ఏమైందంటే మ్యాగ్నస్ కార్ల్సన్ తన పాన్ని సాక్రిఫైస్ చేశారు. రుక్ F2 C8. ఇప్పుడు మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గా ఉంది, కానీ మ్యాగ్నస్ కార్ల్సన్కి C5లో ఒక ప్యాస్ పాన్ ఉంది. Queen D6, knight E4, queen D7, queen captures D7, rook captures D7, knight F6 attacking the rook, rook D6. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క ప్యాస్ సి పాన్ 4 సార్లు అటాక్ చేయబడుతుంది. ఈ రుక్తో ఒకసారి, ఈ రుక్తో ఒకసారి, ఈ నైట్తో ఒకసారి, అలాగే ఈ బిషప్తో ఇంకోసారి. Pawn to C5, bishop captures B7, rook captures B7, rook captures C5. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన రుక్తో ఈ రుక్ని ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే అప్పుడు అర్జున్ తన B5లో ఉన్న రుక్ని D8కి ఇలా మూవ్ చేసి చెక్మేట్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ ఆడిన పాన్ టు B4 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ C5. Arjun తన ప్లాన్ని కంటిన్యూ చేస్తున్నారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ A8. ఇప్పుడు అర్జున్ A5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. Queen captures A5. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ బి క్యాప్చర్స్ A3 అనే మూవ్ ఆడతారు, కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడవలసిన మూవ్ రుక్ B5. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook B5 attacking Arjun's queen, queen A7, pawn to B3, pawn to A4, rook B8. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ లైన్ ఆడలేదు. బ్యాక్కి వెళ్తున్నాం.
Arjun ఆడిన క్వీన్ క్యాప్చర్స్ A5 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response B captures A3, queen captures A3, pawn to H6, pawn to E4, attacking Magnus queen, queen E5, knight D3. మళ్ళీ అర్జున్ మ్యాగ్నస్ క్వీన్ని అటాక్ చేస్తున్నారు. Queen E6, pawn to E5, attacking the F6 knight, pawn to C5. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ అర్జున్ని అడుగుతున్నట్టయింది, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావని. గేమ్లో అయితే అర్జున్ ఈ క్యాప్చర్స్ F6 అనే మూవ్ ఆడతారు. అలా కాకుండా అర్జున్ తన బిషప్తో A8లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures A8, rook captures A8, queen captures C5, rook F2 C8, queen D6, rook captures C1, rook captures C1, queen captures D6, E captures D6, rook D8. ఈ పొజిషన్లో అర్జున్ ఒక పాన్ అప్లో ఉన్నారు, కానీ ఆ పాన్ ఎక్కువసేపు ఉండదు, క్యాప్చర్ అయిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ ఆడిన పాన్ టు C5 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response E captures F6, bishop captures F3, F captures G7, rook F2 D8, rook E1, queen B3, offering to exchange queens. ఇప్పుడు అర్జున్ క్వీన్స్ ఎక్స్చేంజ్ చేసేస్తారు. Queen captures B3, rook captures B3. ఈ పొజిషన్లో అర్జున్ ఒక పాన్ అప్లో ఉన్నారు. అర్జున్ తన నైట్తో C5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తే అప్పుడు 2 పాన్ అప్లోకి వెళ్ళిపోతారు. కానీ ఈ పొజిషన్లో ఎందుకో తెలియదు మరి అర్జున్ C5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకుండా ఆడిన మూవ్ నైట్ F4. నేను కూడా చాలా ఆలోచించాను, కానీ అర్జున్ C5లో ఉన్న పాన్ని క్యాప్చర్ ఎందుకు చేయలేదో నాకైతే అర్థం కాలేదు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response rook C8, defending the C5 pass pawn. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన పాస్ సి పాన్ని పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to H3, pawn to C4, rook C2, pawn to C3, pawn to G4. ఈ మూవ్తో అర్జున్ ఏం చేశారంటే తన కింగ్ కోసం కొన్ని స్క్వేర్స్ని ఖాళీ చేశారు ఇలా. రుక్ B2. దీనికి అర్జున్ ఇచ్చిన response rook C2 C1. అలా కాకుండా Arjun rook E2 C1 move ఆడారు అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook E2 C1, rook capture C2, rook capture C2, king captures G7. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన బిషప్ని ఇలా D1కి మూవ్ చేసి అర్జున్ రుక్ని అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు రుక్ అక్కడ నుండి మూవ్ అయిపోయిన తర్వాత మ్యాగ్నస్ కార్ల్సన్ తన ప్యాస్ సి పాన్ని ఇంకా కిందకి పుష్ చేయొచ్చు ఇలా. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ ఆడిన రుక్ B2 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response rook C2 C1, pawn to C2. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్కి C5లో ఉన్న ప్యాస్ పాన్ ఒక్క స్క్వేర్ దూరంలో ఉంది ప్రమోట్ అవ్వడానికి. దీనికి అర్జున్ ఇచ్చిన response knight H5, defending the G7 pawn. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన రుక్ని ఇలా D8కి మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు. కానీ అర్జున్ ఆడిన నైట్ H5 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response rook C2 B8, king H2, rook B1, king G3, Arjun king ఏమో G3 square మీద ఉంది. అలాగే అర్జున్ యొక్క పాస్ పాయింట్ అయిన G7లో ఉన్న పాయింట్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఈ పొజిషన్లో మీకంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి కంప్లీట్గా ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో మ్యాగ్నస్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Bishop D1.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం చేస్తారంటే రుక్స్ని డిస్కనెక్ట్ చేస్తారు. ఇప్పుడు అర్జున్ B1 రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, రుక్ క్యాప్చర్స్ B1. అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన సి పాన్తో B1 రుక్ని క్యాప్చర్ చేసి క్వీనింగ్ చేసుకుంటారు. C captures B1 promoting to a queen. చూసారా ఏమైందో? బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో అర్జున్ తన రుక్తో D1లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా అర్జున్ ఈ గేమ్ను ఓడిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Rook C captures D1, rook captures D1, rook captures D1, C captures D1 promoting to a queen. చూసారా ఏమైందో? బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో అర్జున్ ఏ విధంగానూ క్యాప్చర్ చేసినా ఓడిపోతున్నారు. అందుకే గేమ్లో అర్జున్ తన రుక్తో ప్యాస్ సి పాయింట్ని క్యాప్చర్ చేస్తారు. రుక్ క్యాప్చర్ C2. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response bishop capture C2, rook E3. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఆ మూవ్ ఏంటంటే బిషప్ G6. ఈ మూవ్ని చూడగానే అర్జున్ ఎరిగేసి గేమ్ని డిజైన్ చేస్తారు. ఈ గేమ్ గెలవడంతో మ్యాగ్నస్ కార్ల్సన్ గేమ్ 1ని అలాగే గేమ్ 3ని రెండు గేమ్స్ని వైట్ పీసెస్తో గెలిచారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022 సంవత్సరంలో Meltwater Champions Chess Tour Finals రెండవ రోజు అర్జున్ ఎరిగేసికి అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన మూడో ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.